ఈ ఎన్నికల్లో పలమనేరు నియోజకవర్గంలో ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీలో నియోజకవర్గ ఓటర్ మహాశయులందరూ కూడా దాదాపు 20,272 ఓట్లతో ఈరోజు నన్ను గెలిపించడం వారందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ ఎన్నికలు భారతదేశ చరిత్రలోనే ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద మ్యాండేట్ ఎప్పుడు గతంలో ఎప్పుడు ఏ పార్టీకి ఇవ్వనటువంటి సందర్భం. ఇది ఒక కేస్ స్టడీ కింద కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ లేకుండా 151 ఓట్ల మరి శాసనసభ్యుల మెంబర్ల మెజారిటీతో ఆ రోజు గెలిపిస్తే, ఈ రోజు మరి 5 సంవత్సరాల తర్వాత అదే జగన్మోహన్ రెడ్డిని ఇంత దారుణంగా ఈరోజు ఓడించడం, ఇంత దారుణంగా ఆయన్ని తిరస్కరించడం నిజంగా కూడా ఇది మొత్తం కూడా రాజకీయాలకు ఆలోచించే వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వాలు కానీ ఇది ఒక కేస్ స్టడీ కింద తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంటే ఈ 5 సంవత్సరాల్లో ప్రజలను ఏ రకంగా విసిగించాడు, ప్రజా ఆగ్రహాన్ని ఏ రకంగా చూరగొన్నాడు, ఏ రకంగా ప్రజల యొక్క భవిష్యత్తును నాశనం చేశాడు, యువకుల భవిష్యత్తును నాశనం చేశాడు అనడానికి ఇది ఒక్కటే ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా.
భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఏ రకంగా ఈరోజు ఈ యొక్క నిర్ణయం ఓటర్లు ఇచ్చారో దానికి సంబంధించి వాళ్ళు ఆలోచించుకొని భవిష్యత్తులో కూడా ఆ రకంగా చేయడానికి ఇది ఒక మంచి ఉదాహరణ తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ యొక్క ఎన్నికల్లో ఇంత పెద్ద మెజారిటీతో నన్ను గెలిపించడం, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రావాలా అని కోరుకోవడం, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకోవడం, దానికి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈరోజు సహకరించి కలిసి ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క పార్టీలన్నీ కూడా ఓట్ ట్రాన్స్ఫర్ కూడా బ్రహ్మాండంగా ఎప్పుడు లేని విధంగా ఏ పార్టీలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో నిలబడ్డా, అటు జనసేనలో నిలబడ్డా, భారతీయ జనతా పార్టీలో నిలబడ్డా, అన్ని పార్టీల్లో పార్టీలను దృష్టిలో పెట్టుకోకుండా మరి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఓటేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయంగా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.